మీకు తెలుసా, ఈ ఒక్క పని చేయడం వల్ల మిడిల్ క్లాస్ ఇంకా పూర్ పీపుల్ రిచ్ మెంటాలిటీని అప్లై చేయలేకపోతున్నారు వాళ్ళ లైఫ్లో. అండ్ ఇది ఎలా అంటే మనకి చిన్నప్పటి నుంచే ఇది నేర్పిస్తూనే ఉంటారు, అది comparison. ఇప్పుడు మనం ఏదైనా పెద్ద చేయాలనుకుంటే ఎవరిదైనా ఎగ్జాంపుల్ చెప్పి వీళ్ళలాగా నేను అవుతా అనుకుంటే మన పేరెంట్స్ అనేది ఒకటే మాట, వాళ్ళంటే గొప్పోళ్ళు, ఫస్ట్ నుంచి ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళు ఎదిగిర్రు అనే comparison మాత్రమే వస్తుంది. అండ్ ఇంకా రిజల్ట్స్ అప్పుడు నీ ఫ్రెండ్ని చూసి నేర్చుకోరా, వాడు నీకన్నా బాగా చదువుతాడు, వాడిని చూసి నేర్చుకోరా అని అంటారు. అండ్ మనం కూడా ఏం తక్కువ కాదు, మనకి తక్కువ మార్క్స్ వచ్చినప్పుడు మనకన్నా తక్కువ వాళ్ళని చూపిస్తాం. మమ్మీ మా ఇంకో ఫ్రెండ్ని చూడు మమ్మీ, వీనికి ఇంకా తక్కువ మార్క్స్ వచ్చినాయి నాకన్నా అని కంపేర్ చేసుకుంటాం. బట్ మనని మనం చూసుకొని మనని మనం ఇంప్రూవ్ చేద్దామని ఎప్పుడు అనుకోం. మనం ఎప్పుడు వాళ్ళని వీళ్ళతోని కంపేర్ చేసుడు, మనని వేరే వాళ్ళతో కంపేర్ చేసుడు. అండ్ మన కళ్ళ ముంగడ కంప్లీట్ చేయడానికి ఒక టాస్క్ ఉన్నా కూడా మనని మన ఫ్రెండ్స్తో కంపేర్ చేసుకుంటా, అరే వాడు చేసలేడు కదా నేను కూడా చేయంతి ఏమవుతుంది, అయితే ఇద్దరికి అవుతుంది అని కంపేర్ చేసుకుంటా ఉంటాం ఓకే. దానివల్ల మనకి మన టాస్క్స్ ఎప్పటికీ కంప్లీట్ కావు. ఇదే ఇంకా మన పూర్ థింకింగ్కి ఇంకా యాక్షన్ తీసుకోకపోవడానికి బిగ్గెస్ట్ కారణం. సో ఇప్పటి నుంచి మనం కంపేర్ చేసుకోకుండా మనలో తప్పేంటి, మనం ఎక్కడ తప్పు చేసినాం, దేనివల్ల మనం ఎదుగుతలేం అని ఆలోచించండి. అండ్ దీని మీద మీకున్న ఒపీనియన్ కామెంట్ చేసి చెప్పండి.